హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామట. ఇదైతే మా విండోలోంచి బయట నుంచి అయితే మా శృతి అద్దంలోంచి అయితే చూపిస్తుంది చూసారా. ఇదైతే పావురం అయితే గుడ్లెట్టిందండి. ఇక్కడ చెట్లు అయితే వేసామన్నమాట, అక్కడైతే గుడ్లెట్టింది. ఇంకో చోట అయితే పిల్లల్ని కూడా చేసేసిందండి. ఒకటేమో హాల్లో ఉంటుందన్నమాట, ఒకటేమో కిచెన్లో అన్నమాట. ఇదైతే హాల్లోదండి. హాల్లోనే విండో ఉంటుంది కదా, అక్కడైతే పిల్లల్ని చేసిందన్నమాట. పిల్లల్ని కూడా చేసేసింది. ఇంకా కిచెన్లో అయితే ఇంకా పిల్లల్ని అయితే చేయలేదు, ఇంకా గుడ్లుగానే ఉన్నాయన్నమాట. తల్లిని ఇంకా తండ్రి కాపలా కాస్తున్నారండి పిల్లలకైతేని. ఈ పిల్లలైతే చాలా ఇప్పటికే 2-3 సార్లు ఈ మధ్యన అయితే చేసినాయన్నమాట. ఇక్కడే మాకు ఇది కిందకు ఉంటుందిలేండి, మాకు అసలు కనిపించదు అన్నమాట. కింద విండో ఇంకా కిందకు ఉంటుంది అన్నమాట. ఇంకైతే నేను మాల అయితే నెక్లెస్ల పని అయితే చేసేసాను. ఇప్పుడు ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇవి 10 నెక్లెస్లు అండి, అయితే రెడీ అయిపోయినాయి. చేయటానికి నాకు 2 డేస్ అయితే పట్టింది, ఎందుకంటే ఇందులో చాలా ఎక్కువ పని అండి. ఇదైతే నాకు 2 డేస్ పూర్తిగా పట్టేసిందండి. ఇదైతే ఇప్పుడు ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇది ఇచ్చేసి ఇంకా రావాలి. ఇది ఇంకా చౌలీలు అండి, చౌలీలు ఇంకా పాపిడి పట్టు కూడా ఇస్తుంది అనమాట, సెట్ ఇస్తుంది. ఇవి కూడా చెయ్యాలి. ఇవి అయితే రెడీ అయిపోయినాయండి, ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఒకసారి పెట్టుకుని చూపిస్తాను ఉండండి. ఇది చాలా హెవీగా ఉంటుందండి, ఎటువంటి వీధికైనా సరే ఒకటి పెట్టుకుంటే సరిపోద్దండి, ఇంకేమీ అవసరం లేదన్నమాట. చాలామంది ఫంక్షన్స్ పెట్టుకుంటారు, మనకు చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకైతే మా నెక్లెస్ల పని ఇవ్వటానికి వెళ్ళాను కదా, వాళ్ళ ఇంట్లో అయితే ఇవాళ పూజ అంటే అండి గురువారం. ఇక్కడ వాళ్ళు ఈ డిసెంబర్ నెలలో 4 వారాలు అయితే పూజ చేసుకుంటారన్నమాట, ప్రతి గురువారం అన్నమాట. ఇంకైతే zepto నుంచి అయితే ఆర్డర్ పెట్టాను, వచ్చింది. ఆఫర్ ఉన్నాయన్నమాట, అందుకని పెట్టాను. నేను ఫోన్లోంచి పెట్టాను, నా ఫోన్లో అయితే అవ్వట్లేదు ఎందుకో కానీ. ఇవి అయితే కేవలం నాకు 40 రూపాయలకే వచ్చినాయండి, 39 రూపీస్కి వచ్చినాయండి. ఇవి 200 గ్రామ్ వెల్లుల్లిపాయలు అన్నమాట. ఆఫర్ ఉందని చెప్పాను కదండి, లేకపోతే దీని కాస్ట్ అయితే 107 రూపాయలు 104 రూపాయలునండి. ఇవి నాకు 39 రూపీస్కి అయితే వచ్చినాయి అన్నమాట. మీరు కూడా zepto నుంచి ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, తక్కువ రేటుకి ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇదైతే కందిపప్పు అండి, ఇది కూడా అర కేజీ అన్నమాట. అర కేజీ 104 105 అండి. ఇది కూడా నాకు 50 రూపీస్కి అయితే వచ్చిందండి. ఇంకా క్వాలిటీ అయితే ఎంత బాగుందో అసలు చెప్పక్కర్లేదు. పప్పు కూడా త్వరగా ఉడికిపోయింది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీలో ఎవరికైనా అయితే తక్కువకి zepto నుంచి ఆర్డర్ పెట్టుకోవాలంటే నాకు కామెంట్ చేసి చెప్పండి.
ఇంకొచ్చేసి స్కూల్ కాడికి అయితే వచ్చానండి. చిన్న అమ్మాయిని తీసుకురావటానికి తీసేసుకున్నాను అనమాట. పెద్ద అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాను. 5:30 అయింది మాట. ఇప్పుడు 5:40 అలాగ అయింది. ఇంకా 6 o'clock దాకా అయితే ఇక్కడ అయితే వెయిట్ చేయాలి పెద్ద అమ్మాయి వచ్చే వరకు మాట. ఈ పక్కన చూసారా ఎండ ఎలా పడుస్తుందో, సన్ సైడ్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ గాలి కూడా ఎక్కువ వేస్తుంది అనమాట హైవే పక్కన. ఇప్పుడు చూసారా మెట్రో ట్రైన్ ఎలా వెళ్తున్నాయో. ఇంకొచ్చేసి సందాలు వచ్చేసండి. ఇవి కంది గింజలు అంటారు కదండి, వాటితో అయితే నేను కర్రీ చేస్తాను. ఎప్పుడు కాయగూరలే కాకుండా ఇలా కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిది. గ్రేవీ కోసం అయితే నేను కొబ్బరికాయని, ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ, ఉప్పు, కారం అయితే వేసేసి గ్రేవీకి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా ఎటువంటి వెజిటేబుల్కైనా కొబ్బరికాయ, ఎల్లుల్లిపాయ వేస్తే చాలా టేస్ట్ కూడా వస్తుంది, గ్రేవీ కూడా రిచ్గా ఉంటుందండి. ఇంకైతే మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ అయితే నేను పచ్చివాసన పోయేదాకా అయితే వేపేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి పచ్చియే మిక్సీ పట్టాను కదండి, అందుకోసం వేపుకుంటున్నాను. బాగా కొంచెం నూనె పైకి తేలేదాకా వేపుకోవాలి. చాలామంది అయితే అవి ఫ్రై చేసుకుని కూడా మిక్సీ పట్టుకోవచ్చు, అదైతే త్వరగా అవుతుంది. కొంచెం నూనెలో వేపుకోవాలన్నమాట. నా దగ్గర అంత టైం లేక నేనైతే అన్నీ కలిపేసి మిక్సీ పట్టేసి తర్వాత ఫ్రై చేస్తున్నాను నూనెలోని. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే నూనె మనకి సైడ్ నుంచి ఇలా వదులుతుంది, అడగంటుతుంది అనమాట లైట్గా. అప్పుడైతేనే మనం మిగతా అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ లోపు అయితే ఫ్రై అయితే అయిపోయినాయి అండి. చూసారా నూనె సైడ్ నుంచి తేలుతుంది. ఇంకా అయితే నేను ఇందులో కంది గింజలు అయితే వేసేసుకుంటున్నాను, కడిగేసుకుని వేసేసుకుంటున్నానండి. ఇవి చాలామంది ఉత్తిని ఉడకపెట్టుకుని కూడా తింటారండి. ఉడకాకైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు కూడా ఫస్ట్లో అయితే తినేదాన్ని కాదు, కానీ ఇప్పుడైతే అలవాటు అయిపోయిందండి. ఇవి చాలామంది సాంబార్లో కూడా వేసుకుంటారండి గింజలు. నేను కన్నడ సైడ్ వెళ్ళినప్పుడు వాళ్ళైతే సాంబార్లో వాడేవారు అనమాట, నేను చూసాను ఇవి. వీటితో రైస్ కూడా చేసుకుంటారు, పులావ్ టైపు. ఒక్కో స్టేట్లో ఒక్కో రకంగా చేసుకుంటారు కదండి. ఇందులో ఇలాగైతే పిల్లలు కూడా తింటారండి. ఇంక ఇందులో బంగాళదుంప ఉంది కానీ మొలకొచ్చేసింది అండి. మొలకొచ్చినవి వేయకూడదు అంటారు కదా, తినకూడదు అంటారు కదా, అందుకని బంగాళదుంప అయితే స్కిప్ చేశాను. ఎవరు బంగాళదుంప కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఉల్లిపాయ ఇలా క్యూబ్స్ కింద వేసానండి, రేకరేకలుగా, టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. అందుకని నేను అలా వేసాను అనమాట. ఇంకా లాస్ట్గా కొత్తిమీరని మసాలా వేసేసుకుని కట్టేసుకుంటామేనండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా నా కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తినేయాలన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.